YM6 news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలో వివిధ వార్డుల్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ అభయహస్తం 6 గ్యారంటీల పథకానికి దరఖాస్తుల ప్రక్రియను చేపట్టడం జరిగిందని సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ Congress party incharge doctor GV Vennela, Congress party TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొల్లు కిషన్లు తెలిపారు. మరి అదేవిధంగా కేంద్ర మాజీ మంత్రి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పి జనార్దన్ రెడ్డి 17వ వర్ధంతి కార్యక్రమాన్ని జూబ్లీ బస్టాండ్ చౌరస్తాలో PJR విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. PJR సేవలను కొనియాడారు. డాక్టర్ జీవి వెన్నెల, బొల్లు కిషన్లు మీడియాతో మాట్లాడుతూ PJR మంత్రిగా ఉన్నప్పుడు పేదలందరికీ ఇండ్లు, కరెంటు, వాటర్ కల్పించి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గొప్ప నాయకుడు PJR అని ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సాంసన్ రాజు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకులు బాలరాజ్, కాంగ్రెస్ పార్టీ 150వ మోండా డివిజన్ ఎస్సీ సెల్ అధ్యక్షులు బాబురావు, నాయకులు నందికంటి రవి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మామూలుగా ఇప్పుడు మీ కాడ ఒక ఫామ్ ఉందనుకో, సపోజ్ నా కాడ ఒక ఫామ్
చేస్తున్నా ఇది
ఒరిజినల్, ఇది ఒరిజినల్ ఉంది లేదా జిరాక్స్ జరా మీరు ఇప్పుడు ఈ ఫామ్ తీసుకొని ఇవ్వమంటే మేము ఇస్తాం. ఇప్పుడు ఓకే, మేము ఆల్రెడీ ఇప్పుడు ఒక 20,000 ప్రింట్ చేస్తున్నాం ఈ జిరాక్స్, పబ్లిక్ ఇబ్బంది పడదు. ఇప్పుడు మీరు ఒకవేళ మీరు వాలంటీర్గా పార్టీ నుంచి సేవ చేయాలనుకుంటే ఈ ఫామ్స్ జిరాక్స్ తీసుకొని పబ్లిక్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీ తరఫున. అట్లా జిరాక్స్ కూడా ఎక్సెప్ట్ పోయింది. మనం చేసేది చేసుకుంటా ఈ ఫామ్ కోసం ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఇల్లు వాళ్ళ గవర్నమెంట్ మేము ఫైనల్గా ఏంటి ఇవన్నీ కంప్యూటర్ చేస్తాం మేము.
డీటెయిల్సే కదా కావాల్సింది,
ఇప్పుడు సార్ ఇవాళ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, పేరు ఇయ్యే కదా, జిరాక్స్ అయితేంది ఒరిజినల్ అయితేంది, వివరాలేగా మనకు కావాల్సింది. ఇక్కడ వాళ్ళు కొంతమంది విలేజ్ నుంచి కూడా వస్తారు, బెటర్ విలేజ్ అప్లై చేసుకోవడం బెస్ట్. ఎక్కడ వాళ్ళకు మనం బతానికి ఇక్కడికి వచ్చినాం, కానీ మన వివరాలన్నీ ఊర్లు ఉంటాయి.
ఊర్లో ఉంటాయి, మన ఓటు అక్కడనే ఉంటుంది.
ఇప్పుడు రైతు బంధు కానీ మీ ఆ ఓటు కూడా అక్కడనే ఉంటుంది. రైతు బంధు కానీ ఏది కానీ అక్కడ ఆ భూమి అక్కడ ఉంటుంది, అక్కడ అప్లై చేసుకుంటే బెస్ట్.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీ అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మాజీ సిఎల్పి నాయకులు గౌరవనీయులు మా అందరికీ ఆశాజ్యోతి రైతు బాంధవుడు, మరి ఈరోజు జంట నగరాల్లో కృష్ణా జలాలు తీసుకొచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర వహించి శాసనసభలో ఉన్న 26 మంది శాసనసభ సభ్యులతో సహా గొంతెంచి చించి మరి ఈరోజు మనం అందరం జంట నగరాల్లో ఇలా కృష్ణా జలాలు తాగుతున్నామంటే వారి కృషి అని మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఆ నాయకునికి ఇలా 17వ వర్ధంతి సందర్భంగా మేమందరము మరి ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన నా సోదరిమణి, ఇటీవల ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మరి వెన్నెల గారికి కూడా అందరం కలిసి వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి జరిగిందని మీ ద్వారా తెలియజేస్తాను. Thank you.
100కు 100% ఆయన ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరి రేవంత్ రెడ్డి గారు కూడా మనందరి తరఫున, కంటోన్మెంట్ ప్రజల తరఫున, కార్యకర్తల తరఫున వారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారు ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీల కార్యక్రమం కూడా ఈ రోజు నుంచే మొదలైందని ప్రతి ఒక్కరికి మరి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు పూర్తిగా బాధ్యత వహించి మనం ఏదైతే గ్యారంటీలు ప్రజలకు చేరువ చేసి మాటిచ్చామో దానికి పూర్తిగా కట్టుబడి ఉండాలని, అదేవిధంగా పెద్దలు గౌరీశంకర్ అన్న కూడా ఇప్పుడే వచ్చేసారు, వారికి కూడా స్వాగతం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి కార్మిక నాయకుడు, మాజీ సిఎల్పి నాయకుడు గౌరవనీయులు పి జనార్దన్ రెడ్డి గారి కూడా వారి వర్ధంతి ఉంది కాబట్టి వారికి కూడా మన కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాము. జై హింద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇక్కడ వచ్చిన
కాంగ్రెస్ పార్టీ ఫౌండేషన్ సందర్భంగా ఈరోజు మేము 6 గ్యారంటీలు మన కాంగ్రెస్ పార్టీ, మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ఆధ్వర్యంలో 6 గ్యారంటీల అప్లికేషన్స్ యావత్ తెలంగాణ అంతా కలెక్ట్ చేయబడుతుంది. మన కంటోన్మెంట్లో వార్డు వార్డుకి మినిమం 4 సెంటర్లు ఓపెన్ చేసి ఎస్సీపీ ఆధ్వర్యంలో, మున్సిపల్ డివిజన్ అక్కడ ఆధ్వర్యంలో అప్లికేషన్స్ సేకరించబడుతున్నాయి. అట్లాగే అన్ని పొలిటికల్ పార్టీస్ కలిసి అప్లికేషన్స్ ప్రజలకు సాయం చేస్తూ అప్లికేషన్స్ సేకరిస్తున్నారు. అట్లాగే మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా యాక్టివ్గా వాళ్ళకి సహకరిస్తూ అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఈరోజు అదేవిధంగా ఈరోజు మన PJR అన్నగారి వర్ధంతి సందర్భంగా మేమందరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ అన్నకు నివాళి అర్పించడానికి వచ్చాము. PJR అన్నగారు పేదల లీడర్ అని నేను చిన్నప్పటి నుంచి వింటూ వస్తున్నాను. ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ఎస్పెషలీ హైదరాబాదులో పేదలకు ఇల్లు కట్టించారు, కరెంటులు ఇప్పించారు, కరెంట్ ఇప్పించారు, బస్తి బస్తి కరెంట్ ఇప్పించారు, నల్ల తాగే నీళ్ళు ఇప్పించారు, డ్రైనేజ్ వసతి కల్పించినారు. అందుకే ఆయన ప్రజల గుండెల్లో చిరకాలుగా నిలిచిపోతారని నేను అనుకుంటున్నాను.